హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాల్లోనైతే జమ కావడం జరిగింది. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు ఈ రైతు భరోసా డబ్బులు జమ చేశారు, ఇక రేపు ఎన్ని ఎకరాలకు జమ చేస్తారు అనే సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో ఏంటంటే అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు 5 ఎకరాల వరకు ఉన్న రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఎకరానికి 6,000 ప్రకారం మొత్తం 30,000 రూపాయల చొప్పున 4.43 లక్షల మంది ఖాతాల్లో మొత్తం 1,189 కోట్ల రూపాయలను జమ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 62.47 లక్షల మంది రైతుల ఖాతాల్లో మొత్తం 6,404 కోట్ల రూపాయలనైతే జమ చేశారు. ఇక ఎకరాలతో సంబంధం లేకుండా వారంలో మిగిలిన రైతులందరికీ రైతు భరోసా నిధులు జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు అయితే వెల్లడించడం జరిగింది. సో 5 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా అమౌంట్ జమ అయింది. మీకు జమ అయిందా లేదనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే కొంతమంది రైతులు జమ కాలేదని అడుగుతున్నారు. జమ కాకపోతే మీరు వ్యవసాయ అధికారులను అయితే సంప్రదించండి.